అందరికీ నమస్కారం అండి. బాగుంది ఇది, బాగోలేదా? వినపట్లేదా ఏమండి? బాగుంది ఇది మనకి, నాకైతే ఇది బాగుంది అనిపించింది. చాలా సంతోషం అండి. ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కిన్నెర రఘురామ్ గారు మాకు ఇచ్చినందుకు రఘురామ్ గారికి హృదయపూర్వకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజున సూర్యకాంతమ్మ గారి శత జయంతి ఉత్సవాల్లో చివరి రోజుగా ఈ కార్యక్రమం పెట్టడం, వారి పేరు మీద ఈ అవార్డుని బ్రహ్మానందం గారికి ఇవ్వటం రెండు కూడా అద్భుతంగా ఉన్నాయి. సూర్యకాంతమ్మ గారిని ఒక రోజున గుమ్మడి గారు అన్నారంట, నీ పేరు ఆంధ్రదేశంలో అందరూ పెట్టుకోవటం మానేశారే, ఎంత మంచి పేరు, ఇంత మంచి పేరుని పెట్టుకోకుండా చేసేసా, ఎవరు కూడా సూర్యకాంతాన్ని పెట్టలేదు అని చెప్పి. అలాగే నేను ఎక్కువ సినిమాలు ఆవిడతో కలిసి చేయలేదు, కానీ ఒక రెండు మూడు సినిమాల్లో చేసే అవకాశం అదృష్టం నాకు కలిగింది. ఎంత ప్రేమగా పిలుస్తారో చెప్పడానికి లేదు ఆవిడ. ఒరే నాన్న బాబు ఇట్రా అట్లా అట్లా ప్రేమగా పిలిచేవారు. ప్రతిరోజు షూటింగ్ వచ్చేటప్పుడు ఏదో ఒక చిరుతిండి వండి తీసుకొచ్చి అందరికీ పెట్టేవారు. అలా అందరికీ ప్రేమ పాత్రాలే. బాగా ఒక టైంలో కోడల్ని బాగా వేడిపించే రోజుల్లో వాళ్ళని తిట్టి శాపనార్థాలు పెట్టి కొట్టిన సందర్భాల్లో కూడా ఆ సీన్ యాక్ట్ చేయగానే వెళ్ళిపోయి వాళ్ళని కావలించుకొని ఏడ్చేదట, ఏమే నిన్ను ఇట్లా బాధలు పెడతానే అది ఇది అని. అమ్మా నువ్వు నటించావు, నటిస్తున్నావు, నువ్వు అద్భుతంగా చేస్తున్నావు, ఆ పాత్రలో జీవిస్తున్నావు, మీరు అంత బాగా చేయకపోతే మా మీద సింపతి రాదు, సినిమా సక్సెస్ అవ్వదు అని చెప్పి అనేవారంట. మరి విజయవాహిని వాళ్ళు గుండమ్మ కథ అనే సినిమా తీశారు. ఒక ఎన్టీ రామారావు గారి హీరో, ఒక అక్కినేని నాగేశ్వరరావు గారి హీరో, ఇద్దరు హీరోల్లో ఉన్నారు. జనరల్గా ఇద్దరు పెద్ద హీరోలు ఉన్నప్పుడు ఇద్దరు హీరోల మీద పెట్టాలి టైటిల్. కానీ టైటిల్ నాగిరెడ్డి గారు చక్రపాణి గారు చక్రపాణి గారి పెట్టింది. అది ఏం టైటిల్ పెట్టాలి అంటే గుండమ్మ కథ అని చెప్పాడు. ఇదేంటంటే గుండమ్మ కథ ఎవరేంటి ఏంటి అండి, రామారావు గారిని నాగేశ్వరరావు గారిని వదిలేసి టైటిల్ ఆవిడ పేరు మీద పెట్టారు ఏంటి అంటే, అది అంతే, సినిమా చూసిన తర్వాత చెబుతారు కానీ అని చెప్పి అన్నారు. ఆ గుండమ్మ కథ గుండమ్మ కథ అనేది ఎంత పెద్ద హిట్ అయిపోయిందో చెప్పడానికి లేదు. అదే సినిమాని మళ్ళీ తీయాలని balakrishna గారేమో ఎన్టీ రామారావు గారి క్యారెక్టరు, నాగేశ్వరరావు గారి క్యారెక్టర్ ఏమో నాగార్జున గారు చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇద్దరిని ఢిల్లీ డేట్లు అడిగారు. ఇద్దరు ఇవ్వటానికి సిద్ధపడ్డారు. అయితే ఇద్దరు ఒకటే ప్రశ్న చేశారు, గుండమ్మ ఎవరితో వేయిస్తున్నారో చెప్పండి, అది మీరు కరెక్ట్గా కనుక చెప్పేటడితే మేము ఇద్దరం డేట్లు ఇచ్చేస్తామని చెప్పి అన్నారు. ఎంత ఎతికినా కనపడలా. నోబడి రీప్లేస్ సూర్యకాంతం గారు. ఎందుకంటే ఆ పాత్ర జోలికి వెళ్ళి వేసి వాళ్ళ పేరు చెడ్డగొట్టుకునేదానికంటే ఆ గౌరవం అలాగే ఉంచేసి ఆ మహావిడ ఆవిడ చేశారు. కాబట్టి వాళ్ళు ఎవరు కూడా గుండమ్మ కథ మళ్ళీ తీయలేకపోయారు. మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ మీదను నాగేశ్వరరావు మన నాగార్జున గారి కొడుకు నాగ చైతన్య వాళ్ళిద్దరిని పెట్టి తీయాలని కూడా ప్రయత్నం చేశారు. అప్పుడు అదే ప్రశ్న, సూర్యకాంత్ గుండమ్మ గారి కథ ఎవరు వేయాలి, ఎవరు వేయలేరు. అలాంటి మహానటి కేవలం గద్దర్ క్యారెక్టర్లు అత్త క్యారెక్టర్లే కాకుండా చాలా సాత్విక మంచి భార్యగా ఎంతో ఉమ్మడి కుటుంబంలో పెద్ద వాళ్ళందరినీ కూడా చూసుకునేటటువంటి ఒక మంచి క్యారెక్టర్ కూడా అద్భుతంగా చేశారు ఆయన. కామెడీ తెలియకుండా ఆవిడ మనందరం నవ్వుతా కామెడీ చేస్తాం. బ్రహ్మానంద గారు కూడా అంతే, నటిస్తూ ఆయన నవ్వడం మనందరినీ నవ్విస్తాడు. అలాగే సూర్యకాంతం గారు కూడా ఆవిడ చేసిన కామెడీలో అలాగే ఉండేది. ముఖ్యంగా మాయాబజార్ సినిమాలో మరి ఎస్వి రంగారావు గారి తల్లిగా ఎంత క్యారెక్టర్ అంటే అద్భుతమైన గెటప్ కానీ ఆ చేయటం కానీ అలాంటి అద్భుతమైన నటీమణి ఇవాళ వారి పేరు మీద ఈ కార్యక్రమం జరుగుతూ ఈ అవార్డు ఎవరికి ఇవ్వాలి అనుకున్నప్పుడు యునానిమస్గా సెలెక్ట్ చేసింది బ్రహ్మానందం గారి పేరు. ఎందుకంటే ఇంతటి మహానటుడికి అంతటి మహానటి అవార్డు ఇవ్వటం అనేది ఇద్దరిని కూడా గౌరవించుకున్నట్లే. అలాంటి బ్రహ్మానందం గారు చాలా కాలంగా నాకున్న మిత్రుల్లో మంచి మిత్రులు ఈయన. ఒక రోజున balakrishna గారు హీరోగా చేస్తున్న జయసింహ అనే ఒక సినిమా కోసం అది కుంభకోణం, తమిళనాడులో ఉన్న కుంభకోణంలో షూటింగ్కి వెళ్ళాం. అక్కడ మా అందరికీ కాటేజీలు ఇచ్చారు, మధ్యలో స్విమ్మింగ్ పూల్ ఉంది. ఓ సైడ్ ఏమో ఈయన ఉన్నారు, ఓ సైడ్ ఏమో నేనున్న balakrishna గారు ఉన్నారు. ఆయన బా balakrishna గారు తెల్లవారుజామున మూడింటికో నాలుగింటికో లేచి ఎక్సర్సైజ్ చేసేసి పూజ చేసేసుకొని షూటింగ్ వెళ్ళిపోయేవారు. నాకు కూడా రోజు పూజ చేసుకుని వెళ్ళటం అలవాటు. ఆ రోజున అలాగే పూజ చేసుకున్నా. పూజ చేసేటప్పుడు కూడా కొంచెం నేను బాగా పైకి చదువుతూ ఉంటాను, ఎందుకంటే నా గొంతు మొదట్లో బాగా పీలగా ఉండేది. బేసు రావాలి అంటే గట్టిగా బాగా మాట్లాడితే బాగుంటుందండి అన్నారు. అందుకని ఆ విధంగా చేసేవాడిని. కొంతసేపు అయిన తర్వాత పూజ అయిన తర్వాత గంట కొట్టేసి దండం పెట్టి బయటకు రాగానే ఈయన అక్కడ కూర్చొని ఉన్నారు నా కాటేజ్ దగ్గర బయట.
Murali Mohan గారు ఎంతసేపు నుంచి చేస్తున్నారండి మీరు, ఇంకా అవుద్ది ఇంకా అవుద్ది అని కూర్చుని అలాగే కూర్చుండిపోయానండి అని నాకు తెలియక అడుగుతాను, మీరు ఎవరిని పూజ చేస్తారండి రోజు అన్నాడు. అందరినీ పూజ చేస్తానండి. మళ్ళీ ఆ దేవుడికి చేసి ఈ దేవుడికి చేయకుండా ఎట్లా అండి, అందరి దేవుళ్ళకి చేస్తాను నేను, ప్రకృతికి చేస్తాను, చెట్టుకు చేస్తాను, పుట్టకి చేస్తాను, జీసస్కు చేస్తాను, క్రిస్టియన్కి, అలాగే అల్లాకి చేస్తాను అని చెప్పి చెప్పాను. నేను ఒక మాట చెప్తాను వింటారా అన్నాడు. చెప్పండి సార్ అన్న. నేను మాత్రం ఒక్క వెంకటేశ్వర స్వామికి మినహాయించి ఎవరికీ చేయనండి అన్నాడు. అదేమిటండి అని అడిగాను. చూడండి, ఇప్పుడు పని మనుషులు వస్తూ ఉంటారు, ఈ ఇంట్లో కొంత, ఆ ఇంట్లో కొంత, ఆ ఇంట్లో కొంత, ఒక ఐదారేళ్లలో పని చేసుకుని వెళ్ళిపోతారు. ఆ పని మనిషికి ఏదైనా కష్టం వచ్చో జ్వరం వచ్చో ఏదో అయిందనుకోండి, ఏమనుకుంటారు? ఆయన చూస్తాడులే, బ్రహ్మానందం గారు చూసుకుంటారు, లేకపోతే ali గారు చూసుకుంటారు, లేకపోతే రాలంగి నరసింహారావు గారు చూసుకుంటారులే, అందరిలో ఎవరు చూడరు. అదే మీ ఇంట్లోనే పనిచేస్తుంది అనుకోండి ఆ పని మనిషి, ఏదైనా జబ్బు చేస్తే ఏం చేస్తారు? అయ్యో మన ఇంట్లో పని చేస్తే పాపం మనం వెంటనే చేయాలి కదా అనుకొని ఆ అమ్మాయిని చక్కగా చూసుకుంటారు. బ్రహ్మానంద రెడ్డి గారి పాలసీ అది, ఈ బ్రహ్మానందం గారిది బ్రహ్మానందం గారి పాలసీ అదే. మనం ఆ దేవుణ్ణి ఈ దేవుణ్ణి అని పెట్టి పూజ చేసుకొని దండం పెట్టుకున్నాం అనుకో, శంకరుడు చూస్తాడులే అని విష్ణుమూర్తి అనుకుంటాడు, లేకపోతే ఇంకోడు చూస్తారులే అని ఆయన అనుకుంటాడు, ఆంజనేయ స్వామి ఏమో విఘ్నేశ్వరుడు చేస్తాడులే అనుకుంటాడు. అందుకని నేను ఒక్కనే వెంకటేశ్వర స్వామినే చేస్తాను, పూజ చేస్తాను, ఆయనే చూసుకుంటారు నా గురించి. ఒకవేళ ఎక్కడన్నా ఏదైనా గుడికి తీసుకెళ్ళి దండం పెట్టుకోండి అంటే, దండం పెట్టుకునేటప్పుడు కూడా అది ఏ గుడి అయినా సరే, ఏ దేవుడు అయినా సరే, నా కళ్ళకి వెంకటేశ్వర స్వామి కనపడతాడు, వెంకటేశ్వర స్వామినే తలుచుకుని పెళ్లి చేసుకుంటాను. అలాంటి మహనీయుడండి. ఎన్ని మంచి క్యారెక్టర్లు చేశారు, ఎంత ప్రాణప్రతిష్ఠ చేశారు. మొన్న చేసింది ఏ క్యారెక్టర్ అది, రంగమార్తాండ. రంగమార్తాండలో ఆ క్యారెక్టర్ చూసిన తర్వాత బా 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 చెప్పడానికి వీల్లేదు. ఆర్టిస్ట్ అంటే అది కామెడీ. న్యాయంగా అంత సీరియస్ క్యారెక్టర్ ఏ కామెడియన్కి ఇవ్వరు, ఎందుకంటే అది సరిగ్గా పండకపోతే అబాస్పాలైపోతుందని. కానీ ఆయన చేశాడు మహానుభావుడు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి ఆ క్యారెక్టర్. అలాంటి మంచి వ్యక్తి, తర్వాత బాగా చదువుకున్న వ్యక్తి, అద్భుతంగా మాట్లాడగలిగిన వ్యక్తి, తర్వాత చిత్రలేఖనం వెంకటేశ్వర స్వామి ఫోటో వేశారు ఆయన, ఎంత అద్భుతంగా ఉంటుందో చెప్పడానికి వీల్లేదు. అలాంటి చిత్రకారుడు, ఇంత మంచి మనిషి, వారికి ఈ రోజున ఈ అవార్డు ఇవ్వటం చాలా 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 సంతోషంగా ఉంది. మరి అనంత పద్మనాభమూర్తి గారికి మనస్ఫూర్తిగా ఆ తల్లిగారి పేరు నిలబెట్టి మీరు ఇట్లా శత జయంతి ఉత్సవాలు, ముగింపు ఉత్సవాలు ఇవ్వటం, దాంట్లో మమ్మల్ని కూడా పార్ట్ చేసుకున్నందుకు సంతోషంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you అండి.
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ నమస్కారం.
ముఖ్యంగా అమ్మ గురించి మాట్లాడాలి, సూర్యకాంతమ్మ గురించి. నా మూడో చిత్రం దేవుడు మావయ్య. ఒక ఫ్రేమ్లో సావిత్రి గారు, పక్కన సూర్యకాంతం గారు, ఇంకో పక్కన ఛాయాదేవి గారు, ఇంకో పక్కన పద్మనాభం గారు, ఇంకో పక్కన శోభన్ బాబు గారు, ఇంకో పక్కన వాణిశ్రీ గారు, ఓ పక్కన శ్రీధర్ గారు, ఇంకో పక్కన విజయలలిత గారు. ఆ సినిమాకి ఆవిడే ప్రొడ్యూసర్ విజయలలిత గారు. అందులో చైల్డ్ ఆర్టిస్ట్గా నేను యాక్ట్ చేశాను. ఆ సినిమా పేరు దేవుడు మావయ్య. అదే లాస్ట్ ఫిలిము వాణిశ్రీ గారికి, ఎందుకంటే ఆ పిక్చర్ అయిపోయిన తర్వాత మ్యారేజ్ అవుతుంది. అయితే అనేక కారణాల వల్ల అది ఒక రెండు సంవత్సరాలు సినిమా ఫిఫ్టీ పర్సెంట్ షూటింగ్ చేసి ఆగిపోయింది. అప్పుడు చూసిన సూర్యకాంతమ్మ తర్వాత ఆవిడ కాంబినేషను యముడికి మొగుడులో క్లైమాక్స్లో బస్సులో మమ్మల్ని అందరినీ కిడ్నాప్ చేసి తీసుకెళ్తుంటే చిరంజీవి గారు వచ్చి ఫైట్ చేసి మమ్మల్ని అందరినీ కాపాడతారు. మూడో చిత్రం ఏంటంటే రథసారథి. దాంట్లో అక్కినేని నాగేశ్వరరావు గారు, శరత్ గారు డైరెక్టరు, ఇటీవల మధ్యకాలంలో కాలం చేశారు. ఆ సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు ఎప్పుడు సినిమా చేసినా కూడా అసిస్టెంటు ఒక నాలుగైదు క్యారేజీలు మోసుకొచ్చేవాడు. అమ్మో ఈవిడెంత తింటదా అని అనుకునేవాడిని. కాదు, ఇదంతా ఆ యూనిట్లో ఉన్న వాళ్ళందరికీ పెట్టడానికి తీసుకొచ్చేది ఆవిడ. ఇందాక భరణి గారు చెప్పారు, రెండు వేలు కాదు మూడు వేలు ఇస్తే యాక్ట్ చేస్తానని. కానీ ఆవిడ చూడండి డబ్బు లేదు, ఆవిడ చూడండి హోదా లేదు. ఆ డబ్బులు యూనిట్లో ఉన్న వాళ్ళ కోసం ఖర్చు పెడతారు తప్ప అది ఆవిడ కోసం కాదు అది. అండ్ అలాగే చాలాసార్లు నేను ఆవిడతో పాటు జర్నీ చేసి ఉన్నా. ఆవిడకి టైంపాస్కి అరే రారా నీకు కా ప్యాకాట్ నేర్పిస్తాను, నాకేం రాదమ్మా, ఏం పర్లేదురా, ఇగో ఇదేమో ఇలా పెట్టాలి, ఇది ఇలా పెట్టాలని రెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చింది ఆవిడ. ఏ ఆటకి పది రూపాయలు. అలాగా రథసారథి అనే సినిమా ఒక నెల షూటింగ్ జరిగింది. నిర్మాత ఇచ్చింది రెండు వేలు అయితే ఆవిడ ఇచ్చింది నాకు ఐదు వేలు. ఎందుకంటే రోజుకి రెండు వందలు మూడు వందలు వచ్చింది నాకు. అట్టగా అట్టగా ఆవిడ ఎంత గొప్ప మనిషి ఉన్న ఆవిడ. అండ్ అలాగే నా గురించి, నా ఫ్యామిలీ గురించి ఆవిడ అడిగి తెలుసుకుంది. ఆవిడ ఆశీర్వదించింది నన్ను, అరే నువ్వు చాలా మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ రా, పెద్ద ఆర్టిస్ట్ అవుతావు నువ్వు అని. ఇది ఎక్కడంటే గోల్కొండ టూమ్స్ దగ్గర హోటల్ హౌస్ అని ఉంది. ఆ ఇంట్లో మేము షూటింగ్ చేస్తున్నప్పుడు దాదాపు నెల రోజులు ఆవిడతో ఉన్నాను. కానీ ఆవిడ పేరున ఈ రోజున మా అన్న బ్రహ్మానందంకి అవార్డు ఇవ్వడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను గతంలో చెప్పున్నాను, ఇప్పుడు చెప్తున్నా, బ్రహ్మ రాస్తాడు అందరికి రాత. సడన్గా బ్రహ్మ రాస్తున్నప్పుడు పక్కన సరస్వతి దేవి బ్రహ్మంగారిని పిలవగానే ఈ క్యాండిడేట్ తొందరపడి పైనుంచి పడిపోయాడు. ఆవిడ చెప్పిందంట, ఏమిటండి అందరికీ తలరాత రాస్తారు, ఈ కింద పడిపోయినోడికి తలరాత రాలేదంటే ఏం పర్లేదు, నేను రాస్తే అంతంతే మాత్రం ఎదుగుతాడు, కింద హాస్య బ్రహ్మ అని ఒకడు ఉన్నాడు, వాడు రాస్తే చాలా గొప్పవాడు అవుతాడు, అదే జంధ్యాల గారు. సో అట్టాగా ఈ రోజున ఎన్నో అవార్డులు తను తీసుకున్నది. కానీ సూర్యకాంతం అమ్మ పేరు మీద అవార్డు అనగానే నాకు, అరే నువ్వు ఎక్కడున్నావు అన్నాడు. అన్న ఇంట్లో ఉన్నాను. ఆరు గంటలకి నాతో పాటు వస్తున్నావు, ఎక్కడికన్నా? ప్రసాద్ ల్యాబ్కి. ఏంటన్నా మ్యాటరు అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాను అన్నాడు. ఏం చెప్పలేదు, కారు ఎక్కమన్నాడు, ఎక్కాను. ఇక్కడ చూడగానే సూర్యకాంతం అమ్మ అవార్డు. అందరూ నిజంగా చాలా అన్న చాలా మంచి పని చేసావు, నువ్వు చెప్పకుండా ఇక్కడ తీసుకొచ్చావు. కానీ ఈరోజు అమ్మ గురించి నీ గురించి చెప్పాలనుకున్నాను. అండ్ నిజంగా ఇట్లాంటి చదువుకొని ఎంతో కష్టపడి ఆ ఫ్యామిలీలో ఒక బ్రహ్మానందం అంత పేరు తీసుకొచ్చాడు ఆ తల్లిదండ్రుల కంటే. నిజంగా తల్లిదండ్రులు గ్రేట్నెస్ కాదు, ఇది బ్రహ్మానందం గారు వాళ్ళకి ఇచ్చిన గ్రేట్నెస్ అది. ఇట్లాంటి వ్యక్తికి ఈ రోజున ఈ అవార్డులో నేను కూడా పాల్పంచుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. And thank you so much ఇక్కడికి వచ్చిన అందరికీ thank you.